Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట ఎనభై మూడవ భాగం. ఇది బావా జరిగింది. అమ్మ అంటూ నన్ను చుట్టుకుపోతున్న ఆ పసివాణ్ణి వదిలిపెట్టి వెళ్లాలనిపించలేదు. పైగా ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు. నివాస్ మంచివాడిలాగా కనిపించాడు. అతనికి నా పేరు కూడా చెప్పకపోవడంతో శ్రావణి అనే పిలుస్తున్నాడు. ఇక్కడికి వచ్చాకే అందరూ శ్రావణి ఫోటో చూసి నేనే తన భార్యననుకుంటున్నారు. కాదని చెప్తే నేనెవరో ఏంటో చెప్పాల్సొస్తుందని నివాస్ కూడా వాళ్ల మాటకి ఆ అనడంతో నా గురించి వాళ్ళకి తెలియడం ఇష్టం లేక సరేనన్నాను. మైసూర్లో కేవలం బాబుకి కేర్ టేకర్గా మాత్రమే ఉండేదాన్ని. ఇప్పటికీ అదే. కాకపోతే సడన్గా నువ్వు అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక అందరికీ చెప్పినట్టే నివాస్ నీకు కూడా చెప్పాడు. కానీ అలా చెప్పినా అతనెప్పుడు నా దగ్గర పూర్తిగా హద్దుల్లోనే ఉన్నాడు. ఎప్పుడూ నాతో అతిగా బిహేవ్ చేయలేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం బావా. కేవలం ఆ పసివాడి కోసమే అక్కడ ఉంటున్నాను తప్ప మరే ఉద్దేశంతో కాదు. నేనే తప్పు చేయలేదు బావా అంటూ స్వతహాగా ఉండే భయంతో అతని చేతిని నొక్కి జరిగిందంతా సంజయ్కి చెప్పింది రాధిక. ఏయ్, నువ్వు తప్పు చేసావని నేనెక్కడన్నానే? నువ్వే తప్పు చేయలేదు, చెయ్యవు. మీ ఇద్దరి మధ్య ఉంది కేవలం ఫ్రెండ్షిప్ అని, నువ్వు అక్కడ ఉండేది బాబు కోసమేనని నేనక్కడే వచ్చిన మొదటి రోజే నాకు అర్థమైంది. కానీ నేను ఆలోచించేది శ్రావణి నీ పోలికలతో ఎందుకు ఉంది అని. తెలీదు బావా, అందువల్లే బాబు పూర్తిగా నన్ను వాళ్ళమ్మనే అనుకుంటున్నాడు. అంటే నీ గురించి నివాస్కేమీ తెలీదా? తెలీదు. అంటే నాకు శాశ్వతంగా దూరంగా ఉండిపోవాలనుకున్నావన్నమాట అని అడిగాడు సంజయ్. అవునని బాధగా తలొంచుకొని, నీకు దూరంగా ఉన్నానేమో కానీ నీ మనసు నుండి దూరంగా లేను బావా, నా మనసెప్పుడు నీ దగ్గరే ఉంది అంటుంటే, కానీ ఆ మనసుని కష్టపెట్టి నా నుండి దూరంగా వెళ్లాలనుకున్నావు కదా. కన్నీళ్లతో అలాగైనా నువ్వు సంతోషంగా ఉంటావనుకున్నాను బావా అంటుంటే, అంత ఈజీగా నిన్ను మర్చిపోగలనా రాధి అంటూ తన నుదుటిని ఢీకొట్టగానే ఈ ఐదు నెలలుగా తను కార్చిన కన్నీళ్లు కాస్త సంతోషంగా మారిపోగా, నిజంగా నా ప్రేమ నిన్ను కదిలిస్తుందని కల్లో కూడా అనుకోలేదు బావా. కాని బావా, నేను రాధికనేనని నీకెప్పుడు తెలిసింది? అసలెలా అంత ఖచ్చితంగా నేనే రాధికనని నమ్మావు అని ఆశ్చర్యంగా అడిగింది రాధిక. నవ్వుతూ, సిమిలారిటీస్ ఉంటే కనుక్కోవడం కష్టమేమో కానీ ఒకే రూపంతో ఉన్న నువ్వు రాధిక కాదంటే ఎలా నమ్ముతానే? కానీ బావా, నేను నీతో డౌట్ వచ్చేలా ఎప్పుడూ ప్రవర్తించలేదు, మరలాంటప్పుడు అనగానే తల మీద చిన్నగా మొట్టి, నువ్వేంటో నాకు తెలీదా? నిన్ను చూసిన మొదటి రోజే నువ్వు రాధికవని నాకు అర్థమైపోయింది.
కానీ ఎలా బావా? ఆ రోజు నేను నీతో చాలా నార్మల్గా మాట్లాడాను కదా, అసలు నీ వైపు కూడా చూడలేదు. అందుకే డౌట్ వచ్చింది. మగుడు పెళ్ళాలు ఎక్కడైనా వేరే వేరే రూమ్స్ నుండి బయటకొస్తారా అనగానే షాక్గా చూసింది రాధిక. పేరుకు భార్యాభర్త అని చెప్తున్నా కనీసం అతని పక్కన నిలబడ్డానికి కూడా నువ్వు ఇష్టపడట్లేదు. ఇన్ఫాక్ట్ నిన్న కూడా తాగొచ్చి నివాస్ పడిపోతుంటే పట్టుకోకుండా నాలుగడుగులు దూరం వేశావు. రూమ్ ఎక్కడా అంటే మరో గది చూపించావు. అవి చాలవా నువ్వెవరో చెప్పడానికి? అబ్బా అవును కదా అంటూ తల కొట్టుకుంటే, నిజంగానే నా మీద నీకే అనుమానం లేదు కదా బావా అని మరోసారి అడిగింది. చిరుకోపంగా చెంప మీద కొట్టి, ఇంకోసారి అనుమానం అనే మాట అన్నావంటే చంపేస్తా, అంతేకాదు మళ్ళీ నా నుండి వెళ్ళిపోతానన్నా నిన్నేం చేస్తానో నాకే తెలీదు. బాధగా తలొంచుకుంటే ఏమైంది అంటూ తన గడ్డం పట్టుకుని పైకెత్తాడు సంజయ్. అందరూ నా గురించి ఏమనుకుంటారో బావా? నువ్వు ఆలోచించాల్సింది నా గురించి కానీ ఎవరి గురించో కాదు. అయినా మనింట్లో వాళ్ల గురించి నీకు తెలీదా? అందరూ నిన్నెంత మిస్ అవుతున్నారో తెలుసా? నిజంగానా బావా? నిజంగా. అమ్మైతే నువ్వు వెళ్ళిపోయినందుకు కోప్పడుతూనే నువ్వెక్కడున్నావని ఎంత బాధపడుతుందో. నువ్వు కనిపించావని తెలిస్తే చాలా సంతోషపడుతుంది. మరి సరయు? చైర్లో సరిగ్గా కూర్చుంటూ తనని ఇంకాస్త దగ్గరికి తీసుకుని మనింట్లోనే ఉంది అనగానే ఆశ్చర్యంగా చూసింది రాధిక. రాధిక వెళ్ళిపోయిందని తెలియడంతో ప్రపంచమంతా శూన్యంగా అనిపిస్తుంటే పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్న సంజయ్ దగ్గరికి వచ్చింది ఆ రోజు సరయు. సంజయ్, నా మీద ప్రేమ లేదని నువ్వు రాధికని ప్రేమించానని చెప్పావు. కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు కనిపించిన దూరం అయిపోయింది. ఇక కనిపిస్తుందన్న నమ్మకం కూడా లేదు. లెటర్లో క్లియర్గా రాసింది కదా ఇంకెప్పుడూ నీకు కనపడనని. అలాంటి అమ్మాయి కోసం నువ్వెందుకు బాధపడాలి? తన లైఫ్ హ్యాపీగా ఉండాలనుకుని తెలియకుండానే తనని ప్రేమించావు. ఇప్పుడు తనకి నువ్విస్తానన్న లైఫ్ అవసరం లేదని వెళ్ళిపోయింది అంటుంటే సీరియస్గా ఏం చెప్పాలనుకుంటున్నావు సరు అని అడిగాడు సంజయ్. నువ్వు ప్రేమించిన అమ్మాయి నీ దగ్గర లేదు సంజు, కానీ నిన్ను ప్రేమించిన నేను ఎప్పటికీ నీతోనే ఉంటాను. నా మాట విను, మనం పెళ్లి చేసుకుందాం అనగానే కోపంగా, పిచ్చిగాని పట్టిందా నీకు? నేను రాధికని ప్రేమిస్తున్నానంటే మళ్ళీ పెళ్లి చేసుకుందామంటావేంటి? కన్నీళ్లతో, తప్పేముంది సంజు, నువ్వు నన్ను ప్రేమించలేదేమో కానీ పదేళ్లుగా నీ మీద నేను పెంచుకున్న ప్రేమ ముందు రాధిక ప్రేమ నిలబడలేదు. అందుకే తనకి తానుగా వెళ్ళిపోయింది. అలాంటప్పుడు మనం పెళ్లి చేసుకుంటే తప్పేంటి? తప్పా తప్పున్నారా? నాకు పెళ్ళయింది, భార్య ఉంది సరు.
కానీ ఆ భార్యకి నువ్వు అవసరం లేదని వెళ్ళిపోయింది సంజయ్. లేదు, తను వెళ్ళిపోలేదు, దేనికో బాధపడి వెళ్ళిపోయింది. నన్ను దూరం చేసుకుని తను బతకలేదు. ఎలాగైతేనేం వెళ్ళిపోయిందిగా. నా మాట విను, నీ లైఫ్లో ఈ ఐదు నెలల టైంని ఓ బ్లాంక్ పేపర్లా వదిలేయి, మనం కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దామంది. కోపంగా తనని కొట్టడానికి చెయ్యెత్తినవాడు కాస్త ఛ అంటూ చెయ్యి దించేసి, ఎలా కనిపిస్తున్నానే నీకు? తను వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటాననుకున్నావా? నెవర్. నా రాధిక తప్పకుండా తిరిగొస్తుంది, నాకా నమ్మకముంది. నాకు లేదు సంజు. నీ నమ్మకంతో నాకు పనిలేదు సరు. తను రాకపోతే ఏం చేస్తావు? వచ్చే వరకు వెయిట్ చేస్తాను. అయితే నా మాట కూడా విను, తను తిరిగి రాదు. ఎలాగైనా నీ మనసు మార్చి నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను అని గట్టిగా అరిచి చెప్తుంటే wish you best of luck అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు. ఆ రోజు నుండి సంజయ్ని పెళ్లికి ఒప్పించడానికి అతనింట్లోనే ఉండిపోయింది సరయు. రాధిక వెళ్ళిపోయిన తర్వాత ఎలా సరయు సంజయ్ ఇంట్లో చేరిందో, ఇన్ని రోజులుగా అతనింట్లో ఎందుకుంటుందో పూర్తిగా చెప్పేశాడు రాధికకి సంజయ్. అంతా విన్న తర్వాత, అంటే అప్పటి నుండి తను మనింట్లోనే ఉంటుందా బావా? అవును, నన్ను ఇంప్రెస్ చేయడానికి అనను, ఎందుకంటే తను నన్ను చాలా సిన్సియర్గా లవ్ చేసింది రాధి. తన ప్రేమను తక్కువ చేయలేను, కానీ తనకి క్లియర్గా నా మనసేంటో, అందులో తన స్థానమేంటో, నేనిష్టపడుతుంది ఎవరినో చెప్పిన తర్వాత కూడా నువ్వు వెళ్ళిపోయేసరికి పెళ్లి చేసుకుందామంటూ పట్టుపట్టింది. ఎలాగైనా ఒప్పించాలనే ట్రై చేస్తుంది. కానీ ప్రేమకి అర్థమే తెలియని రోజున తనను ప్రేమిస్తున్నాను అంటే సరేనన్నాను. కానీ ఇప్పుడు నాకేం కావాలో తెలిసాక తనని ఎలా ఇష్టపడగలను? నిన్ను మర్చిపోయి ఎలా పెళ్లి చేసుకోగలను? అది తనకి ఎంత చెప్పినా అర్థం కావట్లేదు. మరైతే ఇప్పుడు నన్ను చూసి తను సరయు గురించి వదిలేమన్నాను కదా, నేనున్నాను, నేను చూసుకుంటాను, ముందు మన ఇంటికి పద వెళ్దాం అంటుంటే అప్పుడు గుర్తొచ్చింది రాధికకి, సంజయ్కి యాక్సిడెంట్ అయిందని ఎవరో కాల్ చేయడంతో ఇంట్లో ఉన్న బాబుని కూడా మర్చిపోయి వచ్చేసిందని. దాంతో అయ్యో బాబు అంటూ కంగారుగా పైకి లేచి నిలబడింది. ఏమైంది రాధి? బాబు పక్కింట్లో ఆడుకుంటున్నాడు బావా, నీకు యాక్సిడెంట్ అయిందని ఫోన్ చేయగానే వాడి సంగతి మర్చిపోయాను. తన చెయ్యి పట్టుకుని దగ్గరికి లాగి, నా మీద నీకు అంత ప్రేమ మరి అంటూ ఇద్దరి నుక్కు నుదురులు ఢీకొట్టగానే, బాబు కంగారు పడుతున్నాడో ఏంటో బావా, నేను లేకపోతే క్షణం కూడా ఉండలేడు, ఎలా ఉన్నాడో ఏంటో అని రాధిక కంగారుగా చెప్తుంటే, నువ్వేం కంగారు పడకు, పద అక్కడికే వెళ్దామంటూ రెండడుగులు వెయ్యగానే హాస్పిటల్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు Sanjay. Hello sir, accident case వచ్చింది, ఎమర్జెన్సీ, మీరు అర్జెంటుగా రావాలి అంటుంటే, ఇంకెవరికైనా కాల్ చేయండి, వాళ్ళు రాకపోతే వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ప్రజెంట్ నేనైతే రాలేను అని తేల్చి చెప్పేశాడు సంజయ్. కానీ సార్ వర్షం కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, మరో హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తే ప్రాణానికి ప్రాబ్లం అయ్యేలా ఉంది, మీరు వచ్చే వరకు ఎలాగోలా హ్యాండిల్ చేస్తాం, ప్లీజ్ సార్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే అసహనంగా, హాస్పిటల్లో నేనొక్కడనే డాక్టర్నున్నానా?
మిగతా డాక్టర్స్ చూస్తున్నారు సార్, బట్ హార్ట్ దగ్గర చాలా పెద్ద ఇంజురీ జరిగింది, ప్లీజ్ అంటూ అవతలి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తుంటే ఆ మాటలన్నీ వినిపిస్తున్న రాధిక, బావా వాళ్ళు ఇంతలా చెప్తున్నారంటే కండిషన్ ఎలా ఉందో ఏంటో, నువ్వెళ్ళు, నేను ఇంటికి వెళ్ళి బాబుని తీసుకుని మన ఇంటికి వచ్చేస్తాను. అది కాదు రాధి, నీ గురించి తెలిసినప్పటి నుండి నీతో మాట్లాడకుండా నీకు దూరంగా ఉండడం ఎంత కష్టంగా ఉందో తెలుసా అంటూనే ఆమెను దగ్గరికి తీసుకుని, బావా అంటూ నా దగ్గరికి రావాలని ఎంతగా ఎదురు చూశానో ఆ రోజు వచ్చాక కూడా ఇక నీ నుండి దూరంగా ఉండడం నా వల్ల కాదు అని సంజయ్ అంటే నవ్వుతూ, నేనెక్కడికి వెళ్తాను బావా, నా మీద ఇంత ప్రేమను పెంచుకున్నావని తెలిసాక క్షణమైనా నిన్నొదిలిపెట్టి నేనుండగలనా అంటూ అతడి నుదుటి మీద ముద్దు పెట్టి, ఆ పండి పేషెంట్ కండిషన్ ఎలా ఉందో ఏంటో, వెళ్ళు బావా, అతన్ని చూసి వచ్చేలోపు నేను మన ఇంటికి వచ్చేస్తాను. పేషెంట్ కండిషన్ చాలా క్రిటికల్ అని ఫోన్లో చెప్పిన దాన్ని బట్టి సరే సరేనని తలూపి, కానీ నివాస్ ఏమైనా ఇబ్బంది పెడతాడేమో అని సందేహంగా అన్నాడు. రాధిక నవ్వుతూ, నివాసా ఎందుకు బావా? నివాస్ చాలా మంచివాడు బావా, అతనికి నా గురించి ఎటువంటి వివరాలు తెలీదు. ఇన్ఫాక్ట్ ఇప్పటి వరకు తెలుసుకోవాలని కూడా అతను ప్రయత్నించలేదు. ఎన్నిసార్లు అడిగినా నా పేరు చెప్పకపోయేసరికి శ్రావణి అనే పిలవడం మొదలెట్టాడు. ఒక ఫ్రెండ్ దగ్గర ఎంత సరదాగా అయితే ఉంటాడో నా దగ్గర కూడా అలానే ఉంటాడు. నాతో ఏ రోజు మిస్బిహేవ్ చేయలేదు. అలాంటప్పుడు నివాస్తో ఏ ప్రాబ్లం వస్తుంది? కానీ అంటూ ఏదో ఆలోచిస్తున్న సంజయ్ని చూసి, నువ్వు ఇలానే లేట్ చేస్తే అక్కడ పేషెంట్ కండిషన్ ఎలా ఉంటుందో ఏంటో, అక్కడ బాబు కూడా భయపడుతూ ఉంటాడు, నువ్వు తొందరగా వెళ్ళు, నేను క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతాను అంది. సరేనని తలూపి ఆమెను వదలాలని లేకున్నా తనే స్వయంగా క్యాబ్ బుక్ చేసి, జాగ్రత్త, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే లేట్ చేయకుండా నాకు కాల్ చేయి. నవ్వుతూ, అలాంటిదేమీ ఉండదులే బావా, నువ్వు జాగ్రత్త అంటూనే క్యాబ్ రావడంతో తనని ఎక్కించి హాస్పిటల్ నుండి మళ్లీ కాల్ రావడంతో ఆ విషయాన్ని పక్కన పెట్టి క్షణంలో హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధాకృష్ణులు ఎప్పుడూ విడిపోరు, వాళ్ళిద్దరూ ఒకటే. ఇప్పుడు సంజయ్కి రాధిక ఎవరో తెలుసు, రాధి సంజయ్ మనసులో రాధిక స్థానమేంటో రాధికకి తెలుసు. మరి తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయి అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుంటాం.